ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, టాప్ డైరెక్టర్ నిర్మాత కన్నుమూత, ప్రముఖ హీరోలు సైతం సంతాపం. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే చూసిన వెంటనే లైక్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా షేర్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా ఇలాంటి ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో, అదేవిధంగా వీడియోస్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఇటీవల కాలంలో చిత్ర పరిశ్రమలలో ఒకరి వెంట ఒకరు కన్నుమూయడం అయితే జరుగుతుంది. ఇప్పుడు టాప్ మోస్ట్ డైరెక్టర్ అదేవిధంగా నిర్మాత కూడా కనుమూయడం అయితే జరిగింది. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. తమిళ చిత్ర పరిశ్రమలో డైరెక్టర్గా, తెలుగులో డైరెక్టర్గా, నిర్మాతగా పేరున్న వ్యక్తి మన తమిళ అలగన్ గారు కనుమూయడం అయితే జరిగింది. మన తమిళ అలగన్ గారు కనుమూయడం అయితే జరిగింది. ఇతను ముఖ్యంగా బ్లాక్ బస్టర్ నిర్మాతగా పేర్కొనడం జరుగుతుంది. ముఖ్యంగా సూపర్ స్టార్ రజనీకాంత్ యొక్క భాషా సినిమా ఇతని ప్రొడ్యూస్ చేయడం జరిగింది. అదేవిధంగా చిరంజీవి, అదేవిధంగా రజనీకాంత్ మధ్యలో వచ్చినటువంటి బందిపోటు సినిమాని కూడా ఇతనే ప్రొడ్యూసర్గా వ్యవహరించడం జరిగింది. అదేవిధంగా చాలా సినిమాలకు డైరెక్టర్గా కూడా పనిచేయడం అయితే జరిగింది. ఇతను కనుమూయడం పట్ల మన ఈ ప్రముఖ రజనీకాంత్ లాంటి హీరోలు కూడా సంతాపం వ్యక్తం చేయడం అయితే జరిగింది.